నెట్టింట ఫ్యాన్స్ వార్ మొదలైంది. బన్నీ ట్వీట్కు స్పందించిన మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతం టాలీవుడ్లో అల్లు, మెగా ఫ్యాన్స్ మధ్య వార్ నడుస్తుంది. ఇటీవల మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ వైరల్ కావడంతో మళ్లీ ఫ్యాన్స్ రచ్చ నడుస్తుంది. గతంలో జరిగిన రాజకీయ పరిణామాలను ఉద్దేశించే బన్నీ అలా మాట్లాడారంటూ మెగా ఫ్యాన్స్ ఆగ్రహంగా ఉన్నారు. మరోవైపు ఈ విషయంలో అల్లు అర్జున్ అభిమానులు సైతం మెగా ఫ్యాన్స్పై మండిపడుతున్నారు. దీంతో అది కాస్త సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్గా మారిపోయింది. అయితే ఈ నెల 22న మెగాస్టార్ బర్త్డేను పురస్కరించుకుని అల్లు అర్జున్ విషెస్ తెలిపారు. మీరు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలంటూ ఆయన ట్వీట్ చేశారు. తాజాగా బన్నీ చేసిన పోస్ట్కి మెగాస్టార్ చిరంజీవి సైతం రిప్లై ఇచ్చారు. Thank you dear Bunny అంటూ చిరు రీ పోస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఇక్కడితోనైనా ఫ్యాన్స్ మధ్య నెట్టింట వార్కు ఫుల్ స్టాప్ పడుతుందేమో చూడాలి. హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరైన బన్నీ ఆసక్తికర కామెంట్స్ చేశారు. అందరూ హీరోలయ్యాక ఫ్యాన్స్ ఉంటే నాకు మాత్రం ఫ్యాన్స్ వల్లే నేను హీరోనయ్యానంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు అల్లు అర్జున్. అంతేకాకుండా నా అనుకున్న వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తానంటూ బన్నీ మాట్లాడారు. అది ఫ్రెండ్ అయినా, బంధువైనా, నా అభిమానులైనా అంటూ హాట్ కామెంట్స్ చేశారు. అది కాస్త బన్నీ మెగా ఫ్యాన్స్కు మధ్య వార్కు దారితీసింది. గతంలో అల్లు అర్జున్ నంద్యాలలో వైకాపా అభ్యర్థి తరపున ఎన్నికల ప్రచారానికి వెళ్ళగా మెగా ఫ్యాన్స్ విమర్శలు చేశారు. అందుకు కౌంటర్గానే బన్నీ ఇప్పుడు మాట్లాడారంటూ సోషల్ మీడియా వేదికగా రచ్చ మొదలైంది. ఇక సినిమాల విషయానికొస్తే మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమాకు బింబిసార ఫేమ్ వశిష్ఠ ముమ్మిడి దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు బన్నీ పాన్ ఇండియా లెవెల్లో పుష్ప 2తో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధం అయ్యారు. అయితే ఆగస్టు 15న రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం బన్నీ చేస్తున్న ఈ వ్యాఖ్యలే ఈ చిత్రం పోస్ట్పోన్ కావడానికి ప్రధాన కారణం అంటున్నారు చిత్ర యూనిట్. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం, గతంలో దువ్వాడ జగన్నాథ్ సినిమా విషయంలో వచ్చిన రిజల్ట్స్ని మళ్ళీ గుర్తు చేసుకుంటున్నారు అల్లు ఫ్యాన్స్.